So finally I'm in Goa. So finally we are in Goa.
Suvvi Suvvi Suvvalamma Seethalamma.
Sana గారు బాగున్నారా? తిన్నారా?
నేను నీతో మాట్లాడినప్పుడు నువ్వు వచ్చి కెమెరా పెట్టి నాతో మాట్లాడిన అవసరం కూడా లేదు. ఎవరితో తెచ్చుకున్నా ఉంటా కదా, దాంతో పోయి ఉండు. వీళ్ళు చెప్పిరా మాట
ఎవరితో తెచ్చుకున్నానా నేనా?
D J Chandra.
అంత తమాషా.
ఎవరు తమాషా చేస్తలేరు, అర్థమైందా? నాటకాలు దెంగుతుండే వీడియో పెట్టుకొని.
నాటకాలు ఏం తెంగట్లే.
ప్లీజ్ సాయి, నీతో మాట్లాడినప్పుడు నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు నీకు, అర్థమైందా? దెంగే, నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు నీకు.
ఏంది ఏంది మళ్ళీ చెప్పవా? మీరు వచ్చిర్రు బతిమలాడి, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని.
ఎవరి ఈ సుల్లిగాడిని ఎవరు బతిమలాడి? మనం రిషన్ అడిగినాం కాబట్టి.
అవునా అవునా?
అరే సాయి మంచి చెప్తున్నా, దెంగరా ఆయన నుంచి.
మూడు రోజులు పోదాం.
ఎలాగో మనం రేపు నైట్ పోవుడే కదా.
అవునా?
అరే చెంప వాళ్ళు ఇంకా చేతులు లేపినా అనుకో.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
Hello what's up my instant YouTube family, welcome back to your channel. It's me crazy Sana. Finally నేను కూడా గోవా వచ్చేసిన. సో ఏంటంటే వాళ్ళు నేను రాను రాను చాలాసేపు కాల్ చేసిర్రు. మనం తెలుసుగా ఎట్లుంటుంది మనతోని. చాలా రోజుల తర్వాత వీడియోస్ కూడా వస్తున్నాయి. సో ఇప్పటి నుండి ఇంటర్నెట్ అని వస్తున్నాయి. ఇప్పుడే క్యాబ్ అయితే మాట్లాడేసుకున్నా, క్యాబ్లోకి వెళ్తున్నా. సో వెయిట్ చేస్తున్నా, ఇంకా చాలా డేస్ అవుతుంది సనా చూడకుండా కూడా. చూద్దాం. సో ఇప్పుడు వెళ్ళేసి ఎక్కడున్నారు వీళ్ళు, ఏంటిది నా పా మేము ఉండే రూమే తీసుకుర్రా పాతది, లేకపోతే ఏదైనా కొత్తది తీసుకున్నారా, లేకపోతే మనకి ఇంకేం తెలియదు. ఫస్ట్ అయితే నేను మేము రెగ్యులర్గా తీసుకునే రెండు రూములు అయితే చూసుకుంటా. అక్కడ ఉన్నారనుకో మా లక్ అది, తెలియకుండా మళ్ళీ కాల్స్ చేయాలి, అదొక పంచాయతీ ఉంటుంది. లెంకాల్సిన అవసరం ఉండొద్దు మనకు, ఎందుకంటే తెలుసు కదా వెంటనే అయిపోవాలి ఏదన్నా, ధన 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 అయిపోవాలి. సో క్యాబ్ అయితే మాట్లాడేసుకున్నా, క్యాబ్లోకి వెళ్తున్నా. So finally I'm in Goa. So ఇంకా అందరు ఎలా ఉన్నారు? How you guys are doing?
సో మనం బీచ్లు బీచ్లు మనం తిరిగాం. ఓ జరిగిపోయిండు వాడు అనుకుంటూ పోతుండు. సో ఇంకేంటి, what is plans? చాలా రోజులు అవుతుంది వీడియోస్ రాక కూడా, నేను కూడా రా నేను కూడా మా వాళ్ళతో ఎంజాయ్ చేయక. So finally I'm in Goa, we I will enjoy. మా బామ్మర్ది గాడు వచ్చిండు, సోను గాడు ఒక్కడే చెప్పలేడు చేయలేడు. సో ఫైనల్లీ క్యాబ్లో అయితే ఎక్కేసా, క్యాబ్ మాట్లాడేసుకున్నా.
भाई छुटा भी होगा भागा।
సో క్యాబ్ అయితే మాట్లాడేసిన. సో వెయిటింగ్, వాళ్ళు వచ్చి టూ డేస్ అవుతుంది. నేను ట్వంటీ ఫోర్త్ వచ్చిన అంటే ట్వంటీ ఫోర్త్ నుంచి ఈ రోజు వరకు నేను అసలు హైదరాబాద్కి రాలేను. నేను సనాని కానీ మౌనికక్కని కానీ ఇంకెవరిని కలలేను. వచ్చి వేరే అన్న వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడనే. మళ్ళీ ఇవాళ చూస్తున్నా. సో వెయిట్ చేయండి, చూపించేస్తా ఏం చేస్తారో ఎట్లున్నారో. చిల్ అయిపోతున్నారు నిడిసబెట్టి, నేను చిల్ అవుతా ఇప్పుడు అలా నిడిసబెట్టి. So finally we are in Goa.
Suvvi Suvvi Suvvalamma Seethalamma.
ఏంట్రా రే వచ్చేసావు అప్పుడే?
Hi bro.
ఎవరండి మీరు?
ఏరా బొమ్మర్ది ఇటు సైడ్ వచ్చావు వాడికి
ఎందుకు వచ్చినావు రా బాయ్?
టీ షర్ట్ నాదే దుబ్బేసా.
వెళ్ళి?
అవురా బాయ్, ఎందుకు వచ్చినావు రా బాయ్?
నీదా? ఏడేమన్నా చెప్పవా?
ఇప్పుడు నాదే తీసుకుంటావు.
ఎందుకు వచ్చినావు రా బాయ్? ఎందుకు వచ్చినావు రా బాయ్? రానన్నావు కదా.
నిడిసబెట్టుండగా
తప్పు బ్రో, చెప్పు. తిన్నావా?
నీకు పెట్టనీకి వచ్చా.
మౌనికక్క ఎవరు వచ్చారు?
సాయి గడు వచ్చిండు.
ఎవరో వచ్చిర్రే దారి తప్పి.
టీ షర్ట్ నాది.
నీదే.
సనగారు
నిన్న కామెంట్లలో అందరు నన్ను అందం
సనగారు బాగున్నారా?
అసలు నాతో మాట్లాడకు ప్లీజ్.
పక్కిరా ఫ్లైట్ ఫ్లైట్ వేసుకోవాలి మళ్ళీ రిటర్న్ ఇప్పుడు.
అసలు ఈయన ఎవరైనా రమ్మని అడిగిర్రా? ఓవరాక్షన్ తెగుతుండు.
ఆవు ఇన్ని రోజులు పీకనీకి మర్చిపోయాను.
ఇప్పుడు ఎందుకు ఎక్కిలిస్తున్నావు? ఇప్పుడు నాకు ఒకలా ఉన్నా, ఇప్పుడు ఎందుకు ఎక్కిలిస్తున్నావు?
నేనేం మిక్కిలిస్తలే, నేను రీల్ చూసిన ఇంతకు ముందు ఒక ఆయనది.
నా షూ వేసుకొని వచ్చి.
నీ షూ ఎవరు వేసుకోరాలేదు, అవి నా డబ్బులతో నేను తెచ్చుకున్న షూ.
అవునా అవునా,
కెమెరా ఎందుకు పెట్టినారా కుక్క? అరే కుక్క, కెమెరా ఎందుకు పెట్టినారా కుక్క?
అసలు కెమెరా అసలు నా
టైం పాస్ కాక నక్క.
నేను అందంగా, నేను వితౌట్ మేకప్ నేను ఎవరికి చూపెట్టా అంతా.
అక్క ఈరోజు ఉందే ఉంది పండుగ ఈరోజు.
ఏమో ఏమో ఆమె ఇప్పుడు దాకా ఎగిరింది, ఇప్పుడు
బాబు చూడగో.
తిన్నావారా?
సిగ్గు నీకు ఎందుకు?
ఏడా ఏ ఊర్లా ఏ ఊర్లా
నువ్వు తిన్నావు కదా, నువ్వు తిన్నావు కదా,
మొన్న తిన్నా, మొన్న తిన్నా.
ఏ ఊర్లా?
నువ్వు తిన్నావు కదా.
నేను
నువ్వు
తినేసే వచ్చిండు, అందుకోసమే ఇంత మాట్లాడుతున్నాడు.
ఖాళీ కడుపుతో వచ్చిన.
అవో ఆ కడుపు నీడ ఫిల్ చేసుకుందామని వచ్చినావు.
నేను తినలేను బ్రో.
చెప్పు సనా,
అన్నీ
చెప్పండి సాయి గారు.
తిన్నారా?
నేను నీతో మాట్లాడినప్పుడు నువ్వు వచ్చి కెమెరా పెట్టి నాతో మాట్లాడిన అవసరం కూడా లేదు. ఎవరితో తెచ్చుకున్నావు ఉంటా కదా, దాంతో పోయి ఉండు. వీళ్ళు చెప్పిరు ఆ మాట నాకు.
ఎవరితో తెచ్చుకున్నానా నేనా?
ఆ.
D J Chandra.
తెచ్చుకున్నా, రెండు రోజులు ఉన్నా.
ఆ. అయితే నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? దాన్ని దాన్ని తీసుకొచ్చుకోవాల్సింది.
మీరు ఇట్లా గోవా ఎయిర్పోర్ట్ పోగా నాకు ఒకరు ఫోన్ చేస్తే ఆయన తింటాను వచ్చి రూమ్ ఇంట్లో ఉన్నా మన ఇంట్లో.
ఆ, ఉండు, నాకు నాతో మాట్లాడకు. అసలు ఒక్క రోజుకి వీడెందుకు వచ్చిండు ఆయన? మీరు పిలిచిర్రా?
ఆ ముక్కు చూడు ఎట్లా కనబడుతుందో.
కనిపించని
ఎవడు వీళ్ళ ఆడికే హౌలేగాడు వచ్చిండు సుబ్బులని.
వస్తే దెంగి వేరే రూమ్ తీసుకొని ఉండి ఈడెందుకు ఉంటున్నావు?
ఓ ఇది నీదా రూము? అంత తమాషా.
ఎవరు తమాషా చేస్తలేరు, అర్థమైందా? నాటకాలు దెంగుతుండేంది ఏడు వీడియో పెట్టుకొని.
నాటకాలు ఏం తెంగట్లే.
ప్లీజ్ ఆయన నీతో మాట్లాడినప్పుడు నువ్వు నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు నీకు, అర్థమైందా? దెంగే, నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు నీకు.
ఏంది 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 మళ్ళీ చెప్పవా? నాకు సర్తా నీ అమ్మ తమాషాలు తెంగుతూ అంటే నీ అక్క.
అసలు ఈడు ఎందుకు నన్ను కొడుతున్నావు? ఏమన్నా నా లవర్ కొట్టడానికి?
నువ్వేమన్నా లవర్వా?
మరి ఎందుకు పెడుతున్నావు కెమెరా?
నా ఇష్టం అది, వీడియో కొట్టనీకి వచ్చిన అంతే.
నీ ఇష్టమేంది రసుల్లిగా దెంగ నుంచి.
నేను నీ నీ నీతో ఉందామని నేను రాలే.
నువ్వేందా వీడియో తీస్తున్నావు ఎర్రిపుక?
మరి ఆడ పట్టుకో, నువ్వు పట్టుకో.
పొద్దున్న నుంచి ఒకటి ఫిక్స్ అయ్యి ఇప్పుడు ఇటు రాగానే మారిపోయినావా?
ఏ నువ్వు నాటకాలు తెగకు, నువ్వు ఏడ్చినావు నన్ను అంటే జర్రిపోక.
ఏ వాళ్ళు ఎనిమిది వందల రూపాయల సెంట్ ఉంది నీ అమ్మ.
ఉంచుకో, పెట్టుకో.
అరే ఎందుకురా వీడియో కొట్టినావు నువ్వు? అయినా నీకు నీకు హెడ్ వెయిట్ వచ్చిందిరా సుల్లిగా, నాటకాలు తెంగుతున్నా.
ఆ ఎర్రిపుకాడు రమ్మన్నప్పుడేమో రాడు, ఇప్పుడు పీకడానికి ఎవరో కోసం వచ్చినట్టు వచ్చిండు ఒక రోజుకి.
హెడ్ వెయిటా అంటే? హెడ్ వెయిట్ అంటే ఏంటిది బంగారం?
కొవ్వు కొవ్వు
కొవ్వు పెరిగింది, గుద్ద బలుపు అంటారు తెలుగులా.
ఓ ఓ దాన్ని head weight. Okay okay okay, దాన్ని ఇంగ్లీష్ మాట్లాడుతుందా?
ఫస్ట్ ఈ సుల్లిగాడితో మాట్లాడడమే తప్పే, మీరు వదిలేంగండి, ఆడ దెంగేస్తాడు.
ఓకే ఓకే సారీ, నేను మర్చిపోయా మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు. నేను హెడ్ వెయిట్ అంట. ఓకే నెత్తి
వీడికి ఎందుకు నవ్వు వస్తుంది? అరే తిడుతుర్రా
అంతే ఎట్లా తిడుతుర్రా, ఇజ్జత్ లేదా సిగ్గులు.
లైటు.
ఇంతసేపు అమ్మాయి ఉండే కదా, అందుకోసం నవ్వు వస్తుందేమో దాన్ని చూసి చూసి.
ఆమె తిట్టి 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 జాగ్రత్త అని ముద్దు పెట్టి ముద్దు పెట్టి ఎయిర్పోర్ట్ దాకా ఎయిర్పోర్ట్ దాకా వచ్చి ఎయిర్పోర్ట్లో అమ్మ అని ముద్దు పెట్టి వదిలేసింది.
ఏం రా ఈరోజు వదిలేసి వచ్చినావు అమ్మాయిని? ఇన్ని రోజుల దాకా వదలలేదా? అరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం
కాదు, అందుకే ఫైవ్ ఓ క్లాక్ ఉన్న flight ten twenty five ten fifty five కి డిలే అయింది ఆ
nine.
అవునా? మెసేజ్ చూపియాలా డిలే అయినట్టు?
పిల్ల కోసం.
చూపిరా.
తెలుసా?
అరే ఫస్ట్ నువ్వు ఈ నుంచి దెంగేరా బాబు, నువ్వు మిస్.
నా ఫోన్ ఉంటుంది కదా, నాదే నా ఫోను.
ఏమో అయింది మీ పిల్ల.
మీ అయ్య కొన్నాడా మీ అమ్మ కొన్నాడా లేకపోతే కట్టించినావా?
అసలు ఎందుకు వచ్చినావురా మేము ఒక్కరోజు ఉంటే?
రెంట్ మేము కడుతున్నాం, మేము కట్టే దాంట్లో నువ్వెందుకు వస్తావు?
నా ఇష్టం, నేను కట్టుకుంటా రెంటు,
అరే ఎందుకు వచ్చినావు? ఎప్పుడు
రావద్దు.
నా ఇష్టం.
ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావురా?
టైం పాస్కి వచ్చిన, నాకు గోవా చూడాలనిపించింది,
ఎందుకు టైం చెప్పు తీసుకో.
అయితే గోవా చూడాలనిపిస్తే అటు దెంగ, ఈడికెందుకు వచ్చినావు?
నా ఇష్టం. నేనేం రూమ్ మేము తీసుకునేది ఎప్పటి నుండో
అయినా సుల్లిగాడికి రూమ్ నెంబర్ ఎవరు చెప్పిర్రే?
ఎవరో ఇక ఆ సోనుగాడు ఏడా మనం రెగ్యులర్
అంటే నాకు తెలియదా? ఇవన్నీ నాకు తెలిసిన రూమ్లు. మీ మేమున్నప్పుడు మీరు వచ్చి మమ్మల్ని బతిమలాడి, ఫస్ట్ మేము వచ్చి తీసుకుంటే ఒకప్పుడు మీరు వచ్చిర్రు బతిమలాడి, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తామని.
ఎంతమందిని తీసుకొచ్చినా మరి ఇందులో కూడా అంటున్నాడు డైరెక్ట్. ఎవరి ఈ సుల్లిగాడిని ఎవరు బతిమలాడి? మనం రిషన్ అడిగినాం కాబట్టి.
అవునా అవునా?
అవునా?
ప్లీజ్ రా, నేను
ఏ లడీ
దెంగోటి.
అవునా?
ఆడు కొడితే మళ్ళీ నన్ను రిటర్న్ కొట్టి ఏమంటాడు తెలుసా? అసలు నువ్వు ఎందుకు నన్ను కొడుతున్నావు అసలు అప్పుడు అని అంటాడు సుల్లిగాడు.
మరి అవును, మరి కొట్టాలిన రైట్స్ లేవు.
మరి అసలు నీతో ఎందుకు మాట్లాడుతున్నావు? అరే సన్ నిజంగా సనంత సిగ్గులేదు కానీ సనకి.
మాట్లాడకరా ఆడు.
సిగ్గు
అస్సలు ఇజ్జత్ లేదు, ఇజ్జత్ లేదు బతుకు.
ఏ పో.
చూసి నీ అమ్మ
ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావు?
ఇగో నా జోలికి రా, దెంగుతాయో నిన్ను నాకు.
మాటలు మాటలు.
అరే అది నా ఫోన్ రా కొజ్జా. ఛీ, రాంగన సిగరెట్లు మందు మా దాంట్లో గలీజ్ నా కొడుకంటే ఈడు ఒక్కడే.
Thank you.
Please.
ఓ
అరే ఎట్టింగ్ ఎవరు చేస్తారో కానీ నాది పెట్టకండి రా, వీడు సింగిల్గా పెట్టుకోండి.
నేను నీ మీద కూర్చొని కూర్చో, ఏం కాదు.
అరే
అట్లా
అరే సాయి మంచి చెప్తున్నా, దెంగరా ఆయన నుంచి.
కాదు, నేనే నేనేమన్నా తప్పు ఉందా?
ఎర్రిపుగా కొడుతున్నావు.
నా తప్పు ఉందా? ఇక్కడ కూర్చున్నా, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు ఏంది?
కాదు, ఇల్లు ఇల్లు కొట్టుకొని నా దగ్గరకు వస్తే నేను
గుద్దే గుద్దు మొహం పగిలిపోవాలి.
కొట్టే కొట్టి దెంగ మొట్ట చచ్చిపోని. అసలు ఈడు ఎందుకు వచ్చింది సుల్లిగాడు? ఈడ వల్ల ఇప్పుడు మొత్తం మూడు మొత్తం జడ దిగుతాను.
మనం అయినా రేపు టికెట్లు బుక్ చేసుకోవాలి.
అయ్యో అయ్యో.
అయినా ఒక్క రోజుకి ఎవరు రమ్మన్నారు?
అరే ఒక్క రోజుకి ఎందుకు వచ్చినావు? అరే ఆగురా.
నీకు చాలా పనులు ఉంటాయి కదా.
అరే గండు ఒక్క రోజుకి ఎందుకు? నేను వీడియో ఆపేస్తా సాయి.
ఎందుకు ఆపేస్తావు? నాకు కావాలి, నేను పెట్టుకుంటా.
ఒక్క రోజుకి ఎందుకు వచ్చినావు? ఎందుకు ఒక్క రోజుకి వచ్చినావు చెప్పు. అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్పు. ఒక్క రోజుకి ఎందుకు వచ్చినావు చెప్పు.
టైం పాస్ ఒక్కరోజు అయితే ఉంది. ఈ బాటిల్ పడితే ఈ బా
మరి కెమెరా ఎందుకు పెట్టినావు? ఏంది ఇప్పుడు యూట్యూబ్ మీద నీకు ప్రేమనా? అబ్బా
ఈడికా ఈడికా సుల్లిగాడికి ప్లీజ్ ఈడి గురించి మాట్లాడకు నువ్వు.
ఈ బాటిల్ ఈ బాటిల్ ఇట్లా నిలబడ్డది అనుకో, ఇప్పుడే పోతా. పడ్డది అనుకో మూడు రోజులకు పోతా.
సరే చూస్తాం. నీతో ఎవడు రా ఉండడు, మేము ఎంగేస్తాం.
ఆడెప్పుడైనా వాని ఎలా ఎలాగో మనం రేపు నైట్ పోవుడే కదా.
పర్లే, మూడు రోజులకు పోతా. అవునా?
ఆమా.
ఓ
అరే చెంప వాళ్ళదే ఇంకా చేతులు లేపినా అనుకో.
ఏ పో ఏ పో
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
ఏ పో మొత్తం.
అరే పోరా, చిల్లరోళ్ళతో మాట్లాడడం వేస్ట్
ఓ నువ్వు మొత్తం.
అంటే ఏంటిది అట్లా?
వేస్ట్ పోకుదాను అంటారు
అరే మజాకులు దెంగకు, ఏదో మాట్లాడుతున్నా అని చెప్పి నీతో ఎవరు మాట్లాడరు కూడా.
చిల్ల. ఏ సో గైస్ ఈడ ఎర్రిపోకు స్టంట్ చేస్తున్నాడా?
ఏ కాదు, చెప్పినా కదా నేను వస్తే ఇట్లా ఉంటుందని, అట్లుంటుంది మరి.
అంతలో
ప్లీజ్ వీడు ఈ రూమ్ లో ఉంటే నేను వేరే రూమ్ తీసుకుంటాను, నేను ముందే చెప్పిన.
దెంగి దెంగి
నువ్వు దింగరు నా రూమ్ లోకి వచ్చి నన్ను అంటున్నావు.
అనవసరంగా తల్లవాడతా ఎందుకురా నువ్వు?
సాయి ప్లీజ్ సాయి దెంగేరా వీడి నుంచి.
మూడు వేల ఐదు వందలు మేం కట్టుకున్నాం రా లఫుట్.
వచ్చిందమ్మా మోగక్క మోగక్క.
ఏంది పిచ్చి తగ్గింది వీడికి? అమ్మాయితో ఉండి సేమ్ అమ్మాయి లెక్క చేస్తున్నాడు.
అమ్మాయితో ఉంటే అమ్మాయి లెక్క వేస్తాను. ఎన్ని రోజులు ఇట్లా ఉన్నా నీ లెక్క వేసిందా?
అరే ప్లీజ్ రా, నాతో ఉన్నా అని చెప్పకరా అన్న అబద్ధాలు అన్ని దొంగ ప్రేమలు చూపించుకుంటా సుల్లిగాడు వేమేమో మా
అవునా అవునా? అయ్యా ఏ నేను ఏదో మజాక్ చేస్తున్నా, నువ్వు మాట్లాడుతానంటే.
చేతు మరి నువ్వు నేను సీరియస్గా మాట్లాడుతుంటే.
చల్లగా నాలుగు గంటలే గట్టిగా అంటే సాయిగడికి మొహం మాడిపోయింది.
అరే
ఏయ్ బాడ్ అరే కొట్ అరే
అరే అక్క నా మీద ఇంకో చేయి దెబ్బ పడ్డా చూడు, నేను గలీజ్గా వేస్తీడా.
ఏం చేస్తావు?
ఏ అంత చిల్లర చిల్లర వేసాడు ఈ సాయి బాడుగా ఎందుకు వచ్చిండేమో.
ఏయ్ ప్రేమతో వచ్చినప్పుడు తమాషాలు చేస్తున్నావా?
ఎవ్వరు నీతో ప్రేమ ఉంటలేరు. వచ్చి ఎవరు చూపిస్తున్నావు సుల్లిగా.
సాయి నేను వీడియో ఆపేసే సాయి, చిరాకు తెంపిస్తున్నావు.
ఏమైనా కానీ నేను ఏం చేసినా అని?
మరి ఎందుకు రా దాని మీద చేస్తున్నావు?
నీకు ప్రేమ ఉంటే ఎప్పుడో వచ్చేటాడు.
నమస్తే బాయ్.
వెర్రి పుక్సుల్లిగాడు ఇప్పుడు మాట్లాడుతున్నావు.
కొద్ది బిజీ షెడ్యూల్ ఉండే.
సో గైస్
అరే నీ గుద్దలో బిజినెస్ తెంగి
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me Crazy Sana. ఈ రోజు నుండి నేను పెడతా వీడియో, లోడ్ పెట్టట్లేదు
అని బతుకంత సినిమాలే.
క్రేజీ అసలు నువ్వు వీడియో చేయాల్సిన అవసరం కూడా లేదు.
అమ్మో ఈ రోజు నుండి వీడియో అమ్మమ్మో ఎంత.
నా ఛానల్ ఈ వీడియో పెట్టిండు అనుకో అస్సలు మర్యాద దక్కదు.
బరాబర్ పెడతా.
ముందే చెప్పేసిన.
నీది నా అన్నావు అనుకో, నీది నాది అన్నావు అనుకో, ఎంత మనుషులు నేను కొడతా.
నాదే నాదే నాదే, నేనే క్రియేట్ చేసుకున్నా, నాదే నాదే.
ఆ.